Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈ రోజు మనం తెలుసుకోబోయే Work from Home ఉద్యోగం బిల్లింగ్ అండ్ ఇన్వాయిసింగ్ జాబ్. ఈ ఉద్యోగంలో మీరు ఆన్లైన్ సెల్లర్స్, స్మాల్ బిజినెసెస్ కోసం బిల్స్ మరియు ఇన్వాయిసెస్ క్రియేట్ చేస్తారు. పని వివరాలు: మీరు సేల్స్ డేటా తీసుకుని బిల్లింగ్ సాఫ్ట్వేర్ లేదా ఎక్సెల్ టూల్స్ ఉపయోగించి ఇన్వాయిసెస్ జనరేట్ చేయడం, కరెక్ట్ అమౌంట్స్ చెక్ చేయడం, కస్టమర్స్కి ఈమెయిల్ చేయడం ప్రధాన బాధ్యతలు. ఇది పూర్తిగా రిమోట్ జాబ్, ఇంట్లో కూర్చుని ఫ్లెక్సిబుల్ టైమింగ్లో చేయవచ్చు. మీరు రోజుకు రెండు ఆరు గంటలు డెడికేట్ చేస్తే సరిపోతుంది. శాలరీ ఎక్స్పీరియన్స్ మరియు వర్క్లోడ్ ఆధారంగా ఎనిమిది వేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు మంత్లీ పొటెన్షియల్ ఉంది. కొన్ని ఆర్గనైజేషన్స్ బేసిక్ ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తాయి, బిల్లింగ్ సాఫ్ట్వేర్ యూసేజ్ మరియు ప్రాసెస్ ఇన్స్ట్రక్షన్స్ కోసం. ముఖ్యమైన విషయం, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ పని కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ ఏడు వందల నలభై ఒక్క. ఇలాంటి Work from Home అవకాశాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.